Praise the Lord. ఈరోజు వాక్య భాగం ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనం. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మర్చిపోవునట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అని పేరు పెట్టెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనం యొక్క బ్యాక్గ్రౌండ్ చూద్దాం. దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటూ, తనను తాను అడ్రస్ చేసుకుంటూ, నేను అబ్రహాము దేవుడను, యాకోబు దేవుడను, ఇస్సాకు దేవుడనని తనను తాను పరిచయం చేసుకున్నాడు. మరి అలాంటి యాకోబు తన కుమారుడి యొక్క అంగీని తీసుకుని వచ్చి, తన కుమారుడు చీల్చబడ్డాడు, ఏదో ఒక జంతువు చేత చీల్చబడ్డాడని అతని అన్నలు యోసేపు గారిని ఐగుప్తు దేశానికి అమ్మేసి అతని అంగీని తీసుకుని వచ్చి తన తండ్రికి ఇచ్చినప్పుడు యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమును గోను పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా, నేను కూడా నా కుమారునితో పాటు మృతుల లోకానికి వెళ్ళిపోతాను అన్నంతగా కన్నీరు కార్చిన ఏంటో యాకోబు గారు ఎంతగా కన్నీరు కార్చినప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడు. పలానా చోటున్నాడు, ఇలా బానిసగా అమ్మేశారు అని కూడా అనలేదు. కొన్ని దినాలు దేవుడు మౌనంగా ఉన్నాడు. మనం కూడా అంతే కదా. కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో కొంచెం కటువుగా, కొంచెం కష్టమైన పరిస్థితులను ఇచ్చినప్పుడు, ఆయన మౌనంగా ఉంటున్నప్పుడు మనకు అసలు ఏమీ అర్థం కాదు. మనకు అనిపించిద్ది, నేను ఎంత కన్నీరు గారుస్తున్నా, ఎంత బాధపడుతున్నా ఆయన చూడట్లేదా, నన్ను ఎప్పుడు విడుదల చేస్తాడు అన్నట్లు. యోసేపు గారిని చూస్తే, నిన్ను ఐగుప్తు దేశానికి నేను ఇలా ఫరో తర్వాత నేను హెచ్చిస్తాను, నువ్వు ఒక అధికారి అవుతావని దేవుడు ఏమీ చెప్పలే. మనం చూస్తే అతని అన్నలు అంటారు, ఆ చిన్నవాడు మనల్ని బతిమాలుకున్నప్పుడు, అతడు అంత వేదన పడుతున్నప్పుడు మనం అర్థం చేసుకోలేదు అని అతని అన్నలు అంటారు. చాలా దుఃఖపడతాడు. ఆ యోసేపుని మొదటిగా హార్ట్ బ్రేక్ తన ఫ్యామిలీ నుంచి, పైగా తన సొంత అన్నలే తనని అమ్మేసినప్పుడు చాలా దుఃఖంగా ఉండ, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ జైల్లో వేసినప్పుడు, చెయ్యని నింద తన మీద పడినప్పుడు కదండి, ఆ పోతీఫర్ భార్య అతని మీద కన్ను వేసి అతనితో పాపం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు చాలా దుఃఖకరమైన దినాలు. నేను అనుకుంటా ఉన్నాను, ఎన్ని రోజులు కన్నీరు కార్చి ఉంటాడో, ఎన్ని రాత్రులు నిద్రపోకుండా ఉండుంటాడో యోసేపు. దేవుడు అప్పుడు మౌనంగానే ఉన్నాడు. దేవుడు ఏమీ చెప్పలేదు, ఇలా చేస్తాను, అలా జరిగిస్తాను, ఎంతకాలం నేను నీ తలను హెచ్చిస్తాను అలా ఏం చెప్పలేదు. ఐగుప్తు దేశంలో ఒకడు చెయ్యెత్తాలన్నా నువ్వు అనుమతినివ్వాలి, ఫరో ఊరికే సింహాసనం వరకే నువ్వే పరిపాలిస్తావు. దేవుడు అసలు ఏమీ చెప్పలే. భయంకరమైన నలుగుడు గుండా దేవుడు యోసేపు గారిని నడిపించాడు. ఇప్పుడు ఈ ఆదికాండం నలభై ఒకటి ఒకటిలో అంటున్నాడు కదా, యోసేపు దేవుడు నా సమస్త బాధను, నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అనగా మర్చిపోవుట. నేను నా బాధనంతా కూడా కొంచెం కాదు, సమస్త బాధను ఆయన పోగొట్టేశాడు. నా తండ్రి ఇంటి వారిని అక్కడ నాకు కలిగిన దుఃఖం అంతటిని కూడా ఆయన మర్చిపోయేలా చేశాడని మనష్షే అని పేరు పెట్టుకున్నాడంట. సో అందుకనే వాక్యం చెప్తుంది, మనం కలకనిన వారి వలె ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను. కన్నీరు ఎప్పుడూ ఉండదు, దుఃఖం ఎప్పుడూ ఉండదు, నలుగుడు ఎప్పుడూ ఉండదు. కానీ మన జీవితంలో దేవుడు మనల్ని మలచడానికి, మనల్ని హెచ్చించడానికి వాటిని తప్పకుండా వాడుకుంటాడు. ఒకరోజు వస్తుంది, దేవుడు తప్పకుండా మన కన్నీరంతా, మన అవమానమంతా, మన నిందంతా, మన హృదయానికైన ప్రతి గాయం. నిజంగా యోసేపు తన యవ్వన ఎంగేజ్లో లేత హృదయానికి ఎంత గాయమైందో, ఎంతగా నలిగిపోయాడో, ఆ గాయాన్నంతా మర్చిపోయే రోజులు దేవుడు తీసుకుని వచ్చి మనుష్య అనుభవంలోనికి దేవుడు నడిపించాడు. సో దేవుడు అలాంటి అనుభవాన్ని మనకును నిశ్చయంగా దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. యోసేపుకి సమస్త బాధను మీరు తొలగించి మీరు అతన్ని ఆశీర్వదించినట్లుగా ప్రభువా, మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మా తలను మీరు పైకెత్తమని, ఈ వాక్యాన్ని వింటున్న వారిని దీవించమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.